అద్భుతం పండిత రామకృష్ణ, అద్భుతం. బీర్బల్ మహాశయ, అద్భుతం.
<laughs> అద్భుతం బీర్బల్, అద్భుతం బీర్బల్, అద్భుతం అద్భుతం. <laughs> మహారాజా,
ఈరోజు మన మాతృభూమి విజయనగరం నుదుటిన విజయ తిలకం దిద్దుకుంది. ఇక ఈ విజయం మనకు ఎలాంటి యుద్ధం లేకుండా, ఎలాంటి బలిదానం లేకుండా, ఎలాంటి ప్రాణ నష్టం లేకుండా లభించింది. ఇక దీని ఘనత మొత్తం పండిత రామకృష్ణ ఇంకా బీర్బల్కే దక్కుతుంది. వీళ్ల తెలివితేటలకు, వీళ్ల చాతుర్యానికి, వీళ్ళిద్దరి పరాక్రమం వినడానికి ఎంత చమత్కారంగా ఉందో అనుభూతిలో కూడా అంతే అద్భుతంగా ఉంది. అందుకే ఈరోజు మేము ఈ రాజదర్బారులో పండిత రామకృష్ణ ఇంకా బీర్బల్ కోసం రాజకీయ సన్మానం అలాగే పురస్కారం ఇవ్వాలని ప్రకటిస్తున్నాము.
మహారాజా, మేము మా దృష్టిని ఒక ప్రకటన వైపు కేంద్రీకృతం చేయాలనుకుంటున్నాం. అది ఇప్పటికీ అసంపూర్ణంగానే ఉంది. మా ఆశ ఏమిటంటే పండిత రామకృష్ణను అష్టదిగ్గజ పదవితో సన్మానించడం గురించి.
మహారాజా, ఈ విజయం సందర్భంగా నేను మీతో ఒకటి చెప్పాలనుకుంటున్నాను.
అలాగే గురువర్య, తప్పకుండా. ఈ విజయం ఎందుకు సాధ్యమైందంటే మీరు సరైన సమయంలో మీరు మీ తపస్సును త్యాగం చేయడం, అలాగే బీర్బల్ని ఇక్కడికి రాజదర్బారుకు తీసుకురావడం వల్లే. మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ధన్యవాదాలు మహారాజా. మహారాజా, ఇది అందరికీ తెలుసు, రాజ్యాభివృద్ధే మనందరి జీవితాలకు ఉన్న ఒక్కగానొక్క ఉద్దేశ్యం. మహారాజా, నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను, కానీ నేను చెప్పిన మాటల్ని ఎవ్వరూ తప్పుగా అనుకోవద్దు.
గురువర్య, మీరు ఏం చెప్పాలనుకున్నారో నిస్సంకోచంగా చెప్పండి. మీరు మా గురువర్యులు.
ధన్యవాదాలు మహారాజా. మహారాజా, ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను. అయినప్పటికీ నా మనసులో ఒక ప్రశ్న ఉంది. ఆ రామకృష్ణ పండితుల వారు, మీకు నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. మీరు కేవలం నా ప్రశ్నను వినండి, తప్పుగా అనుకోకండి. ఆ ప్రశ్న ఏంటంటే, కేవలం రామకృష్ణ పండితుడే అష్టదిగ్గజుడయ్యే యోగ్యుడా?
ఏమిటి?
ఇదేం ప్రశ్న గురువర్య?
మహారాజా, అందుకే నేను మిమ్మల్ని అడగడానికి ముందే అనుమతి కోరాను. నాకు తెలుసు మహారాజా, ఈ ప్రశ్న తుచ్చమైనదనిపిస్తుంది అని. కానీ దీని తుచ్చత్వాన్ని స్పష్టంగా దూరం చేసుకోవచ్చు. ఆ రామకృష్ణ పండితుడా, మీరు నా విజ్ఞప్తిని మర్చిపోలేదనుకుంటా. మీరు కేవలం ప్రశ్నను వినండి, వినండి, సరేనా? అపార్థం చేసుకోకండి.
గురుదేవా, నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు చెప్పాలనుకున్న విషయాన్ని నిశ్చింతగా పూర్తి చేయండి.
మహారాజా, నాకు తెలుసు రామకృష్ణ పండితుడు అష్టదిగ్గజుడవడానికి ఎన్నుకోబడ్డాడు. కానీ
కానీ ఏమిటి గురువర్య? కానీ ఏమిటి? పండిత రామకృష్ణ ఎల్లప్పుడూ ఎంతో నిష్ఠగా మాకు సేవ చేశారు, మన రాజ్యానికి సేవ చేశారు, అపూర్వమైన సేవ చేశారు. మన రాజ్యం ఇప్పుడిప్పుడే ఒక పెద్ద ఆపద నుంచి, ఒక కష్టం నుంచి తప్పించుకుంది. అది పండిత రామకృష్ణ తెలివితేటల కారణంగానే కదా.
నిజమే మహారాజా, నిజమే. కానీ ఆ తెలివితేటల్లో ఒకరి భాగస్వామ్యం కూడా ఉంది, బీర్బల్ది. అవును మహారాజా, వీళ్ళిద్దరి ఏ సహకారాలతో శత్రువు పారిపోయాడో అందులో బీర్బల్ సహకారం ఎక్కువగా ఉంది. ఎందుకంటే రామకృష్ణ పండితుడు ఏ పత్రాన్ని చదవలేకపోతున్నాడో ఆ పత్రాన్ని కేవలం బీర్బల్ చదవడమే కాదు, నిజానికి దాని అర్థాన్ని వివరించి సుల్తాన్ని పరాజితుణ్ణి చేయటానికి ఒక పటిష్టమైన రణనీతి కూడా చెప్పాడు. మహారాజా, అష్టదిగ్గజ పదవి అతి మహత్తరమైన పదవి అవుతుంది. అందులో ఎవరు ఆసీనులైనా తన రాజ్య ఇతిహాసంలో ఒక జ్ఞాన స్తంభమని అనిపించుకుంటాడు. అందుకే దాని ఎంపిక భావనల మీద ఆధారపడి కాదు, నిజానికి శుద్ధమైన యోగ్యత మీద ఆధారపడి చేయడం మంచిది.
ఇది చెప్పడానికి నేను సంకోచించడం లేదు. నాకు తెలుసు మహారాజా, ఇది మీ జీవితంలో కూడా అన్నింటికంటే గొప్ప ప్రకటన అవుతుంది అని. మీరు దీన్ని యోగ్యత చూసి ప్రకటన చేసినప్పుడు అష్టదిగ్గజ పదవి అధికారిక రూపంలో ఎవరికివ్వడం జరుగుతుందనేది. అందుకే మహారాజా, ఏ ఒక్కరి పక్షానికి కూడా అవహేళన ఏమాత్రం కాకూడదు. ఒక రాజగురువు అయినందున నాకున్న అనుభవ ఆధారంతో నా నమ్మకం ఏంటంటే, బీర్బల్ కూడా అష్టదిగ్గజ పదవి కోసం ఒక సమర్థుడైన పోటీదారుడే. నాకున్న అనుభవ ఆధారంతో నా నమ్మకం ఏంటంటే, ఈ బీర్బల్ కూడా అష్టదిగ్గజ పదవి కోసం ఒక సమర్థుడైన పోటీదారుడే. ఎందుకంటే ఆయన తన బుద్ధి కుశలతను ఎలా పరిచయం చేసుకున్నాడో అది రామకృష్ణ పండితుడి కంటే తక్కువేమీ కాదు, నిజానికి ఎక్కువే. మహారాజా, న్యాయానికి మారుపేరుగా ప్రసిద్ధమైన మన విజయనగర దర్బారు ప్రతిష్టకు కూడా అగ్ని పరీక్ష అవుతుంది. యోగ్యతలు కలిగిన వాళ్లకు మాత్రమే ఈ పదవి ఇచ్చి తీరాలి.
కానీ గురువర్య, మీరు మర్చిపోతున్నారు, బీర్బల్ మహాశయుడు పరాయి వ్యక్తి. కానీ పండిత రామకృష్ణ
మహామంత్రి గారు, రామకృష్ణ పండితుడు కూడా ఒకప్పుడు పరాయి వ్యక్తే. తప్పుగా అనుకోకండి, కానీ ఇది నిజం. అన్నట్టు మహామంత్రి గారు, ప్రశ్న పరాయా లేదా స్థానికుడా అని కాదు. ప్రశ్న ఏంటంటే ఈ పదవి కోసం ఎక్కువ యోగ్యుడు ఎవరని. మీరే ఆలోచించండి. ఒకవేళ సమయం మించకముందే బీర్బల్ ఆ పత్రాన్ని అర్థం చేసుకోకుండా ఉంటే ఈ పాటికి చాలా పెద్ద అనర్థం జరిగిపోయి ఉండేది కదా మహామంత్రి గారు.
నా నిజమే. కానీ గురువర్య, నేనేమంటున్నాను,
మహామంత్రి గారు, గురువర్యులు చెప్పింది ఆలోచించాల్సిందే. పండిత రామకృష్ణ, ఈ విషయంలో మీ అభిప్రాయం ఏమిటి?
మహారాజా, విజయనగర దర్బారులో ప్రతి ఒక్కరి పదవి తమ యోగ్యత ప్రకారమే వరిస్తూ వస్తుంది.
ఇక అష్టదిగ్గజ పదవి సర్వోన్నతమైన పదవి. ఆ పదవికి కూడా తమ యోగ్యత ప్రకారమే యోగ్యుడైన వ్యక్తినే నియమించడం మంచిది.
అక్షరాల మీరు చెప్పింది నిజమే రామకృష్ణ పండితుల వారు.
గురువర్యులు ఈ రాజదర్బారులో ఏదైతే చెప్పారో మా అభిప్రాయమైతే అది ఆలోచించతగ్గదే. మేము మీ అందరి దగ్గర కొంచెం సమయం తీసుకుంటున్నాము ఈ విషయం గురించి ఆలోచించుకోవడానికి. అలాగే మేము మీకు నమ్మకంగా చెప్తున్నాము, అష్టదిగ్గజుడిగా ఎవరినైతే ఎన్నుకోవడం జరుగుతుందో తను ఆ పదవికి యోగ్యుడే అవుతాడు.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
రామా, నేనెప్పుడు భయంతోనే నిలబడతాను, కానీ ఈరోజు కోపంతో నిలబడ్డాను. ఎందుకంటే నిన్నటి ఈ బాలుడు నువ్వు అష్టదిగ్గజుడివయ్యే దారికి అడ్డు నిలబడ్డాడు.
లేదు బంధు, నువ్వు ఈ విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకోవడం లేదు. ఇందులో బీర్బల్ దోషమేమీ లేదు. తనని గురువుగారే ఇక్కడికి తీసుకొచ్చి ఎత్తువేశారు. అలాగే నా దురదృష్టం కూడా గురువుగారికి కొంచెం సహకరించిందిలే. లేదంటే సరిగ్గా నా అష్టదిగ్గజ సంబరాలకి ముందే ఆ పత్రం ఎందుకొస్తుంది చెప్పు?
పండిత రామకృష్ణ గారు, ఇప్పుడు ఇక్కడ ఏదైతే జరిగిందో అందులో నాదెలాంటి
ఉద్దేశం దాగిలేదు. ఇదే కదా చెప్పాలనుకుంటున్నావు?
అవును.
నాకు తెలుసు. అలాగే మనం ఏ వస్తువునైతే కష్టపడి సాధిస్తామో దాన్ని మాత్రమే పూర్తి అధికారంతో నాది అని చెప్పగలమన్న విషయం నీకు త్వరలోనే అనుభవానికి కూడా వస్తుంది. ఒకరి ఆసరాన్ని ఎప్పుడూ తీసుకోకూడదు. గుర్తుంచుకో బీర్బల్, యోగ్యతని సాధించడానికి అలాగే దాన్ని కాపాడుకోవటానికి రెండింటి మధ్య చాలా తేడా ఉంటుంది.
అబ్బా శిష్యులారా, ఇప్పుడు నాకు అర్థమైపోయింది. బోలాశంకరుడు ఈ రోజు వరకు కూడా ఆ రామకృష్ణ పండితుడి మీద ఎందుకు గెలవనివ్వలేదు.
ఎందుకంటే గురువుగారు, ఆయన పేరు బోలాశంకరుడు, కానీ ఆయనలో మరీ అంత బోలతనం లేదు. కేవలం ఒకరి మాటలు విని ఆయన బీర్బల్ను గెలిపించడానికి.
ఓరే మూర్ఖుల్లారా, గాడిదల్లారా, నేను కన్న కలను సాకారం చేసేది ఈ బీర్బలే. అది కూడా రామకృష్ణ పండితుడి కలలన్నింటినీ కల్లలు చేసి.
మీరు ఒకే దాడితో పండిత రామకృష్ణ సంవత్సరాల కష్టాన్ని చిన్న భిన్నం చిన్న భిన్నం చేసేశారు. అద్భుతం, ఒప్పుకుంటున్నాను.
పదండి.
ధని, మణి ఇంకా బీర్బల్, మీరు ముగ్గురు కాళ్ళు చేతులు కడుక్కోండి. అలాగే భోజనం చేయడానికి లోపలికి రండి.
ఆ కడుక్కోండి కడుక్కోండి. నేను ప్రాతకాలమే కడుక్కుని వెళ్ళాను. ఏది భోజనం ఎక్కడా?
ఆగండి స్వామి. స్వామి, భోజనం ఈ ముగ్గురు కోసమే కదా. అలాగే మీ మీదొట్టు, భోజనం వాసన కూడా మీకు ఏమాత్రం రానివ్వను.
ఏంటి ఏంటి?
అవును, ఎవరి జీవిత పరమార్థం తపస్సే అవుతుందో వాళ్ళ భోజనం కేవలం కందమూలాలే అవుతాయి.
అయ్యో ఆగు ఆగు, అయ్యో ఎవరైనా తన్ను ఆపండి. బీర్బల్ బీర్బల్ చూడు, ఆకలితో అసలు నా మెదడే పనిచేయడం లేదు. ఈ సమస్యకు మీ దగ్గర ఏమైనా ఉపాయం ఉందా?
ఆ ఉందిగా,
అయితే ఇంతవరకు ఎందుకు చెప్పలేదు?
ఎందుకంటే మీరు అడగలేదు.
ఆగండి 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 ఆగండి, మీరు మళ్ళీ బయటికెళ్ళండి. కాబోయే అష్టదిగ్గజం గారు మీకు హారతివ్వాలి, దాని తర్వాత ఇంట్లోకి ప్రవేశించాలి.
లేదు శారదా, అదంతా ఏం అవసరం లేదు.
ఏమైంది? వీడికి ఏ హారతిస్తావు? వీడి మొహమే పాలిపోయింది కదా. అష్టదిగ్గజుడు కావాల్సినవాడు కొంపదీసి బహిష్కరించబడి రాలేదు కదా.
అమ్మా, భ్రమల్లో చిక్కుకుపోయి ఆశల్లో విహరించడం కంటే కటువుగా ఉన్న నిజాన్ని ఎదుర్కోవడమే మంచిది.
ఈ చిక్కుముడులు మీరు రాత్రి పడుకునే సమయంలో వేసుకోండి, నిద్ర బాగా పడుతుంది. ముందు అసలు ఏం జరిగిందో చెప్పండి.
అయ్యో చూడు బీర్బల్, ఒకవేళ ఈ సమస్యకి ఏదైనా ఉపాయం ఉంటే నాకు ఇప్పుడే చెప్పండి. మీరు ఆ ఉపాయాన్ని ఏం చేసుకుంటారు?
అలాగే గురుమాతను రమ్మనండి.
పిలవండి, పిలవండి.
అలాగే గురువుగారు, నేను ఇప్పుడే వెళ్ళి పిలుచుకొస్తాను.
ధని ధని గురుమాతను తీసుకొచ్చాడు.
గురువుగారికి ఏమైందో చూడండి.
గురుమాత, మీరేం చేస్తున్నారో దాని భావాలు చాలా బాగున్నాయి. కానీ దాని పరిణామం ఈయనకు మాత్రం మంచిది కాదు.
అంటే?
ఈ మధ్య కొన్ని రోజుల క్రితమే మీకు షష్ఠి పూర్తయింది, అంటే పునర్వివాహం
ఆ అవునయింది.
కదా రాజగురు గారు?
గురువుగారు చెప్పండి చెప్పండి, అందరికీ చెప్పండి. విజయనగరంలో కేవలం ఒకే ఒక వ్యక్తి మీరే ఉన్నారు. ఒక్క తప్పునే రెండు సార్లు చేసిన వాళ్ళు ఎన్నిసార్లు? రెండు సార్లు.
ఆ చేశాను.
శాస్త్రాల్లో రాశారు, ఒక వ్యక్తి వివాహమైన తర్వాత సంసార జీవితమే గడపాల్సి ఉంటుంది. ఇక దాని అవధి శాస్త్రాల ప్రకారం పాతిక సంవత్సరాలు. ఇక మీకు పునర్వివాహం జరిగి పాతిక రోజులు కూడా గడవలేదు. ఇలాంటప్పుడు ఈయన సన్యాసం తీసుకుని తపస్సు చేయడానికి వెళ్తే సంసార జీవితం అసంపూర్ణమవుతుంది. దాని దోషమంతా మీకే అంటుతుంది. ఇక మీకే దోషం అంటకూడదని ఆయన తిరిగొచ్చారు.
అవును, చూడు చూడు వరుణమాల, ఇక్కడ నేను తపస్సు చేసుకుంటుంటే ఇక అక్కడ నువ్వు దోషభారాన్ని మోస్తూ ఉంటావు. అది ఎలా జరగనిస్తాను? జరగనివ్వను, ఏమాత్రం జరగనివ్వను.
మీరు నన్ను ఇంతగా ప్రేమిస్తున్నారా?
ఎందుకంటే మాత, ఈయన షష్ఠి పూర్తి చేశాడు మిమ్మల్ని పునర్వివాహం చేసుకుని. అందుకే ఈయన పాతికేళ్ల దాకా సన్యాసం తీసుకుని తపస్సు చేయడానికి వీల్లేదు.
నిజం, చాలా నిజం చెప్పావు, నిజంగా నిజం చెప్పావు. ఈశ్వర ఈశ్వర, ఇది షష్ఠి పూర్తి కాదు, ఇది కష్టపూర్తి.
రండి స్వామి, లోపలికి రండి, భోజనం సంగ్రహించండి.
అద్భుతం జరిగింది, అద్భుతం జరిగింది. బీర్బల్, బీర్బల్, నేను జీవితం అంతా గుర్తుపెట్టుకుంటాను. నేను మీరు నాకు చేసిన ఈ సహాయానికి ధన్యవాదాలు చెప్పుకోవాలి.
మనం సాయశక్తులా కష్టపడి అందర్నీ వెనక్కి నెట్టి శిఖరం మీదకి చేరుకుని ఒక జెండా పాతుదాం అనుకుంటున్నప్పుడు అప్పుడే మనకి దురదృష్టం అనేది ఒకటి ఉంటుంది అని తెలిసొస్తుంది. దాని ఒక్క తోపు వల్ల మనం శిఖరం మీద నుంచి అతఃపాతాళానికి పడిపోగలము అని.
ఈ బీర్బల్ ఎవరు? అలాగే తన కారణంగా మీరు అష్టదిగ్గజం ఎందుకు కాలేరు?
అవుతానో లేదో నాకు మాత్రం తెలీదు శారద. కానీ ప్రస్తుతం కొంతకాలం పాటు ఆగకైతే తప్పదు. ఇప్పుడంతా మహారాజు గారి నిర్ణయం మీదే ఆధారపడుంది. కానీ ఎందుకో మహారాజు గారు తీసుకున్న ఈ నిర్ణయం వల్ల నా లోపల మంచి భావాలు మాత్రం ఉత్పన్నం కావడం లేదు.
మహారాజా, మీరిక్కడ భోజనాన్ని సంగ్రహించడానికి కూర్చున్నారు, తపస్సు చేయడం కోసం కాదు. మీకేమనిపిస్తుంది? మీరేం చేశారో అది సరైనదేనా?
తెలీదు మహారాణి గారు, కానీ ఆ సమయంలో రాజదర్బారులో ఏ పరిస్థితులు ఉత్పన్నమయ్యాయో, ఇక మాకు ఏది సరైందనిపించిందో మేము అదే చేశాము. ఒకవేళ మీరు బీర్బల్ విషయంలో...
లేదు లేదు మహారాజా, నాకు బీర్బల్ సామర్థ్యం మీద ఎలాంటి సందేహం లేదు. కానీ ఈ విషయంలోనే బాధగా ఉంది. పండిత రామకృష్ణ సంవత్సరాల నుంచి రాజ్యానికి అన్ని రకాలుగా సేవ చేసి తన బుద్ధి కుశలతను పరిచయం చేస్తూ ఒక ఉన్నత స్థానాన్ని పొందగలిగాడు. అయినా కూడా మహారాజా, బీర్బల్ వయస్సే ఎంతని?
మహారాణి చిన్నాదేవి, ఒకరి వయసు తన యోగ్యతకు ఆధారం ఎలా అవుతుంది? మనందరికీ తెలిసిందే, ఆదిశంకరాచార్యులు వారు కేవలం పద్దెనిమిదేళ్ల వయసులోనే అంత గొప్ప సాధువైపోయారు. మరి
మహారాజా, మహారాజా, నాకు రెండు రెండు చేతులున్నాయి. ఇక మీ దగ్గర రెండు రెండు అవకాశాలున్నాయి. ఇప్పుడు చెప్పండి, ముందుగా మీరు ఏది సంగ్రహిస్తారు? నల్లని మిరపకాయల నల్లని హల్వా లేక నల్లని రసగుల్లాల నల్లని పప్ప? చెప్పండి చెప్పండి.
మహారాజా
ఏమిటి మహారాణి చిన్నాదేవి, ఒకవైపు గొయ్యుంటే మరోవైపు నుయ్యుంది. ఇప్పుడు మేమెందులో దూకాలి? అంటే మేమేం తినాలి?
తీసుకోండి మహారాజా, ఇదిగో తినండి.
మహారాజా అన్నట్టు రెండు వంటకాలు చాలా బాగున్నాయి. అలాగే వీటి గుమగుమలు కూడా సమానంగా ఉన్నాయి. నాకు తెలిసి మీరు రెండు వంటకాలు కొంచెం కొంచెం రుచి చూడడమే మంచిది. అప్పుడే మీరు తెలుసుకోగలరు ఈ రెండు వంటకాల్లో ఏది ఎక్కువ రుచిగా ఉందో.
దొరికింది.
ఏం దొరికింది?
పండిత రామకృష్ణ అలాగే బీర్బల్ సమస్యకు పరిష్కారం దొరికింది మహారాణి తిరుమలాంబ.